Hi friends, welcome to our channel. అరు గుప్తాని అడుగుతూ ఉంటుంది, ప్లీజ్ గుప్తా గారు, ఆయనకేమి కాకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. లేదు బాలిక, ఏమీ చెయ్యలేవు, ఎలా జరగాలనున్నచో అలానే జరుగు తీరుతుంది అని చెప్పడంతో, లేదు గుప్తా గారు, లేదు, మీకు తెలుసు దీనికి పరిష్కారం మీకు తెలుసు, మీరేం చెప్తే నేను అది చేస్తాను అని గుప్తా దగ్గర మోకాళ్ళ మీద నుంచొని మరీ అరు కోరుకుంటూ ఉంటుంది. ప్లీజ్ గుప్తా గారు, మీకు చేతులు రెండు జోడించి మరీ అడుగుతున్నాను, నా భర్త ప్రాణాలు నిలవాలంటే ఏం చేయాలో చెప్పండి, నేను అది చేస్తాను అని అనటంతో ఇకప్పుడు గుప్తా అరు బాధని చూడలేక ఒక పరిష్కారం చెబుతూ ఉంటాడు. సరే బాలిక, నీ భర్త ప్రాణాలు నిలవాలంటే నీవు ఒకటి చెయ్యాలి, నీ స్పర్శ శక్తిని తెగించి ఆ జగన్నాథుడికి అర్పించేయాలి, అప్పుడు నీ భర్త ప్రాణాలు నిలుస్తాయి, కానీ నీ స్పర్శ శక్తి నువ్వు కోల్పోతావు అని చెప్పటంతో ఇక అరు పరుగెత్తుకుంటూ అక్కడున్న వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, స్వామి ప్లీజ్ స్వామి, నువ్వు నా స్పర్శ శక్తిని తీసేసుకో, నాకు నా ఐదో ధనాన్ని ప్రసాదించవా, ప్లీజ్ స్వామి ప్లీజ్ అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు ఒక్కసారిగా ఉరుములు మెరుపులు వచ్చేస్తూ ఉంటాయి. అక్కడ అమర్కి ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడ దేవుడు ఒక్కసారిగా అరుంధతికి ఉన్న స్పర్శ శక్తిని అలా లాగేసుకుంటాడు. ఇకప్పుడు అరుకి స్పర్శ శక్తి పోతుంది. తన తెలుస్తూ ఉంటుంది. అరు అన్నీ ముట్టుకొని చూస్తూ ఉంటుంది. ఆ స్పర్శ అనేది వెళ్ళిపోతుంది. ఇకప్పుడు అక్కడ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఇక అమర్కి దూసుకెళ్ళిన ఆ బుల్లెట్ బయటికి తీసేస్తారు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగిపోతుంది. ఇక ఇంతలో అరు అలా వేడుకుంటూ ఉండంగానే డాక్టర్ ఆపరేషన్ పూర్తి చేసుకొని బయటకు వస్తారు. అందరూ కంగారుగా అడుగుతూ ఉంటారు, ఎలా ఉంది డాక్టర్ ఆయనకి అని బాగి అడుగుతూ ఉంటుంది. బుల్లెట్ తీసేసామమ్మా, ఇక ఆయన ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు అని చెబుతుండటంతో బాగి అటు రాథోడ్ పిల్లలు ఇటు అరు ఈ మాట విని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మేము వెళ్ళి చూడొచ్చా అని అడుగుతూ ఉంటుంది బాగి. రూమ్కి షిఫ్ట్ చేస్తాం కాసేపట్లో, అప్పుడు వెళ్ళి మీరు చూడండి అని చెప్పడంతో ఇక అరు ఒక్కసారిగా ఆనందం పట్టలేక ఏడుస్తూ ఉంటుంది. మను ఆలోచిస్తూ ఉంటుంది, అమ్మో ఇప్పుడు అమర్కి స్పృహ వచ్చింది, ఇక అమర్ ముందు ఈ ముసలి సంఘం అంతా కూడా నన్ను దోషిగా నిలబెట్టేస్తుంది, అలా వాళ్ళు నన్ను నిందించక ముందే దీనంతటికీ కారణం ఇక నేనే అని అమర్ ముందు సారీ చెప్పి ఒప్పేసుకుంటే ఇక ఎవరు ఏమీ మాట్లాడరు, అప్పుడు నేను సేఫ్ అయిపోతాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వెళ్ళి చూడమని అమర్ని నర్స్ వచ్చి చెప్పడంతో అందరూ లోపలికి వెళ్తారు. ఎక్కువసేపు మాట్లాడుతూ తొందరగా చూసి వెళ్ళిపోండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పడంతో అందరూ వెళ్ళి అమర్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అరు కూడా లోపలికి వెళ్దాం అనుకునే లోపు గుప్తా ఆపేస్తాడు. ఏంటి గుప్తా గారు, నన్ను ఒక్కసారి ఆయన్ని చూడనివ్వండి అని అడుగుతూ ఉంటుంది. లేదు బాలిక, మళ్ళీ నువ్వు సమస్యని తీసుకురావద్దు. ఇప్పుడు నిన్ను ఆ బాలిక చూసిందనుకో ఏమవుతుందో ఆలోచించుము. కాబట్టి నీవు వెళ్ళొద్దు. తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయాక నీవు వెళ్ళి నీ భర్తను చూడుము అని చెప్పడంతో అరు బయట నుంచే అమర్ని చూసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ చూడలేకపోతుంది. ఇక బాగి, పిల్లలు, ఇటు మనోహరి, రాథోడ్, సదాశివం, నిర్మల అందరూ కలిసి అమర్ని చూడటానికి లోపలికి వెళ్తారు. అమర్కి అప్పుడే స్పృహ వస్తూ ఉంటుంది. మా మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు మను ఆశపడుతూ ఉంటుంది. అవును మహా మనోహరిని ఇక్కడే ఉన్నాను అని చెప్పి చాలా సంతోషంగా అమర్ దగ్గరికి వెళ్ళి నుంచుని చూస్తూ ఉంటుంది. నేను ఇక్కడే ఉన్నాను అమర్, కళ్ళు తెరువు, మాట్లాడు అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ మిస్సమ్మ మిస్సమ్మ అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు మను షాక్ అయిపోతుంది. మిస్సమ్మ ఎదురికి వచ్చి అలా అమర్ దగ్గర నుంచొని ఉంటుంది. అమర్ చేతులు పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు తనకి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని తీసి, అమర్, మిస్సమ్మ బాగానే ఉన్నావు కదా, పిల్లలు అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ అందరూ బాగున్నారు కదా అని అడుగుతూ ఉంటాడు. మేమందరం బాగున్నాం డాడ్, మీరే మా వల్ల ఈ పరిస్థితుల్లో ఉన్నారు. I'm sorry dad, ఇంకెప్పుడు నీ మాట మిస్సమ్మ మాట వినకుండా ఉండము, మీ ఇద్దరి మాటే వింటాము, దీని అంతటికీ కారణం మేమే అని చెప్పి బాధపడుతూ చెప్తూ ఉంటారు. పర్వాలేదు అని అనటంతో అమర్, ఇక అప్పుడు మనోహరి కూడా అంటుంది, అవును అమర్, దీని అంతటికీ ఒక రకంగా కారణం నేను కూడా, I'm sorry Amar అని చెప్తూ ఉంటుంది. ఒక రకంగా కాదమ్మా, దీనంతటికీ కారణం నువ్వే అని రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. అంకుల్ అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇంతటికీ జరగటానికి కారణం నువ్వే. మా అమ్మాయి వెళ్ళొద్దు ఎక్స్కర్షన్ కానీ పిల్లలకి చెప్పింది, కానీ నువ్వు వాళ్ళు వెళ్ళేలాగా ప్రోత్సహించావు. వాళ్ళకి పిల్లలు కాబట్టి తెలియక వెళ్తామంటారు, కానీ పెద్దవాళ్ళంగా మనం వాళ్ళకి నచ్చ చెప్పాలి. సిచ్యువేషన్ ఏంటి అనేది మనకి తెలుసు కాబట్టి మనం వెళ్ళకుండా ఆపాలి. దీని అంతటికీ కారణం నువ్వే. అక్కడ ఉన్న అంతమంది పిల్లలకి ప్రమాదం రావటానికి కారణం కూడా నువ్వే. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోమ్మా అని చెప్పడంతో ఇక మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. అలాగే అంకుల్, ఇంకోసారి నా వల్ల ఏ తప్పు జరగకుండా చూసుకుంటాను అని చెప్పి అలా మౌనంగా నుంచొని పోయి ఉంటుంది. ఇంకప్పుడు నర్సు వచ్చి ఎక్కువ మాట్లాడించొద్దు అని చెప్పడంతో అందరూ బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. మిస్సమ్మ, నువ్వు పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళు, రాథోడ్ ఉంటాడు అని అమర్ చెప్పడంతో, లేదండి నేను ఇక్కడే ఉంటాను మీతో పాటు, వా రాథోడ్ నువ్వు వెళ్ళి అందరినీ డ్రాప్ చేసిరా, నేను ఇక్కడే ఉంటాను ఆయనతో అని చెబుతూ ఉంటుంది. అమర్ చేయి పట్టుకొని అలా కన్నీళ్లు పెట్టుకొని అమర్ని చూస్తూ ఉండిపోతుంది. బాగి అమర్ పైన చాలా ప్రేమతో అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
అరు మాత్రం అమర్ని చూడలేక కోపం వచ్చి అలా కూర్చొని ఉంటుంది. బాగి లోపలే ఉండటంతో అరు లోపలికి వెళ్ళలేకపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలందరూ లాన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు బాధపడుతూ. ఇక మనోహరి అనుకుంటుంది, ఎలాగైనా సరే మిస్సమ్మ వచ్చేలోపు పిల్లల దృష్టిలో మిస్సమ్మ పైన లేనిపోనివన్నీ చెప్పి నేనే వెళ్ళి వాళ్ళకి సారీ చెప్పి లొంగిపోవాలి అని ఆలోచించి, పిల్లలు భోంచెదురుగాని రండి నేను పెడతాను అని పిలుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు మౌనంగా ఉంటారు. మీ బాధ నాకు అర్థమవుతుంది, మీకంటే ఎక్కువ బాధ నేను పడుతున్నాను. అక్కడ మీ తాతయ్య ఎలా మాట్లాడారో చూశారు కదా, కొంచెం హర్టింగ్గా అనిపించింది, చాలా బాధ వేసింది అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంజు అంటుంది, అవునాంటీ తప్పంతా మీదే, దీని అంతటికీ కారణం మీదే అని చెప్పడంతో మీ ఆనందం కోరుకోవటం నాది తప్ప, మీరు ఎక్స్కర్షన్కి వెళ్ళాలనుకున్నారు కాబట్టి పంపించాలనుకున్నాను అని మను చెప్తూ ఉంటుంది. తప్పే ఆంటీ, మేము చిన్నపిల్లలం కాబట్టి మాకు తెలియదు, కానీ మీరు పెద్దవారు కదా, అన్నీ తెలుసు కదా. మిస్సమ్మ వద్దు అన్నా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు, మమ్మల్ని పంపించాలని చూశారు. మీరే కనుక వద్దు అని ఉంటే అప్పుడు మిస్సమ్మ మాట మేము వినేవాళ్ళము. మీరే ఇదంతా చేశారు. ఇంకొకసారి మీరు మా విషయంలో జోక్యం చేసుకోవద్దు, మేము మిస్సమ్మ మాట డాడ్ మాటే వింటాము అని చెప్పేయటంతో ఇక మనుకి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు వెళ్ళండి ఆంటీ అని అమ్ము కోప్పడుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళాక సదాశివం కూడా చెప్తూ ఉంటాడు, అమ్మ మనోహరి, ఆయన అలా మాట్లాడినందుకు బాధపడ్డావా అని అడుగుతూ ఉంటాడు. అంటే కొంచెం హార్ష్గా మాట్లాడారు కదా అంకుల్, కొంచెం బాధగా ఉంది అని మను చెప్పడంతో నిర్మల సదాశివం వార్నింగ్ ఇస్తూ ఉంటారు. దీని అంతటికీ కారణం నువ్వే, ఇంకొకసారి నువ్వు పిల్లల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే బాగుంటుందమ్మా. పిల్లలకి ఏది కావాలో అన్నీ మిస్ అమ్మే దగ్గరుండి చూసుకుంటుంది, కాబట్టి నువ్వు ఎవరి విషయంలో కలుగు చేసుకోకు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇకప్పుడు బాధపడుతూ ఉంటుంది మను, చిచ్చి దీన్ని ఇప్పుడు అందరికీ నేనే అలుసైపోయాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ అరు బాధపడుతూ కూర్చుంటుంది. ఏంటి బాలిక, నీ భర్త ప్రాణాలు నిలిచాయి కదా, అయినా సంతోషంగా లేవెందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏముంది, నేను నా భర్తని చూడలేకపోయాను, అంతా మీ వల్లే అని చెప్పి తిడుతూ ఉంటుంది గుప్తాని.